Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే కనుక మనకి ముందుగా అండి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. నా వీడియోస్ని కానీ నన్ను కానీ అభిమానించి ఆదరించే మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఈ రోజైతే కనుక మనకండి రేషన్ కార్డు, అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇంకా రేషన్ కార్డు గురించి ఎలాంటి సమాచారము రాలేదేంటి అని చాలా మంది చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు కదండి. ఎందుకంటే మనకి సూపర్ సిక్స్ పథకాలకు కానీ మేనిఫెస్టోలో మనకి ఇచ్చిన పథకాలకు కానీ దేనికైనా సరే మూలము ఆ రేషన్ కార్డే. ఈ రేషన్ కార్డు ఉంటేనే కదండి ఏ పథకానికైనా అప్లై చేసుకోవడం, అప్లై చేసుకున్న వాటికి ఎలిజిబిలిటీ రావాలన్నా కూడా రేషన్ కార్డే కదండి. అలాగే చాలా మంది మా పిల్లలకి పది సంవత్సరాలు వచ్చేస్తున్నాయి, లేదా మాకు పదేళ్ళైనా ఇంకా రేషన్ కార్డు రాలేదు, మా పిల్లలకి ఐదేళ్ళు నిండిపోయి ఇంకా రేషన్ కార్డులో యాడ్ చేసుకోలేదు, నేను ఇంకా అమ్మగారి రేషన్ కార్డులో ఉన్నాను, అత్తగారి రేషన్ కార్డులోకి రాలేదు, ఇలా చాలా చాలా సమస్యలు ఒక గత ఆరు నెలల నుంచి కూడా అలా ఉండిపోయాయన్నమాట అండి. సో వీటన్నిటికీ కూడా పరిష్కారం అవ్వాలంటే కనుక రేషన్ కార్డు సర్వర్స్ అన్ని కూడా ఓపెన్ అవ్వాలి. సో దాని గురించి ఈ రోజు మనం అయితే కనుక డీటెయిల్ గా చెప్పుకుందామని మన రేషన్ కార్డు గురించి వచ్చిన కొత్త అప్డేట్ మాట ఇది. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతాం. మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు అయితే కనుక మనకి ఎట్టకేలకు రేషన్ కార్డ్స్ మీద స్పందించి మనకి రేషన్ కార్డ్ సర్వర్స్ ని సెప్టెంబర్లోని అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అందుబాటులోకి తీసుకువస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందండి. సో ఈ నెలాఖరు కాకుండా సెప్టెంబర్ మొదటి వారంలోనే మనకి రేషన్ కార్డ్ సర్వర్స్ అన్ని కూడా అందుబాటులోకి వస్తాయన్నమాట అండి. అయితే దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నామని, గత ప్రభుత్వంలో అయితే కనుక మనకి ఆ ప్రభుత్వ నేతలకు సంబంధించిన ఫొటోస్తో ఉన్నాయని వాటినన్నింటినీ కూడా రద్దు చేస్తున్నామని, వైట్ రేషన్ కార్డులు ఇవ్వడానికైతే కనుక సన్నాహాలు జరుగుతున్నాయని, ఈ పాటికి అంతా కూడా వర్క్ కూడా స్టార్ట్ అయిపోయిందని, సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యి మనకి రేషన్ కార్డ్ సర్వర్స్ అందుబాటులోకి రావాలంటే టైం కావాలని, అందుకే అది సెప్టెంబర్ మొదటి వారం నుంచి కూడా రేషన్ కార్డ్ సర్వర్స్ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకుని వస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మరి అందరూ రెడీగా ఉండండి. ఎవరైతే యాడింగ్ చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే డిలీట్ అవ్వాలనుకుంటున్నారో కొత్తగా, మరి కొత్తగా అంటే కనుక గత ప్రభుత్వంలో కూడా చాలా మంది కొత్తగా పెట్టున్నారు కదండి. సో మరి అది ఆరు నెలలు అయిపోయింది, అవి లైవ్ లో ఉండొచ్చు ఉండకపోనవచ్చు. సో మళ్ళీ కూడా మీరు రీ అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే చాలా మందికి ఇన్కమ్ ట్యాక్స్ వలన, కరెంట్ బిల్స్ వలన, అలాగే ఫోర్ వీలర్ వలన చాలా మంది రేషన్ కార్డ్స్ అయితే కనుక పోయాయి కదండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా మీరు మళ్ళీ ఒకసారి రీఅప్లై చేసుకోండి. ఎందుకంటే కనుక ఏమో చెప్పలేమండి, ఇప్పుడున్న గైడ్ లైన్స్ మారొచ్చు కదా. ఎందుకంటే మనకి నారా లోకేష్ గారు పాదయాత్రలోనే ఆయనకి చాలా మంది మాకు ఫోర్ వీలర్ ఎప్పుడో పాతది కొనుక్కున్నాం, చాలా పాతది, ఒక నలభై వేలు పెట్టి కొనుక్కున్నాం, అది పెట్టుకోగానే మా రేషన్ కార్డు పోయిందన్న. సో ఆయన అన్నారన్నమాట. ఇలాంటివి కూడా ఆయన దృష్టికి వెళ్ళాయి కనుక ఈసారి గైడ్ లైన్స్ మారొచ్చు మాట అండి. సో అందు గురించి అనేసి ఆ మార్పులు చేర్పులు జరిగి మనకి సెప్టెంబర్లోని రేషన్ కార్డ్ సర్వర్ వచ్చినప్పుడు ఇలా ఎవరైతే రేషన్ కార్డ్స్ పోయాయో వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోండి. అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే కనుక కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ మాత్రం ఉండాల్సిందే. యాడింగ్ చేసుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. డిలీట్ అవ్వాలంటే కనుక మీ అమ్మగారు రేషన్ కార్డు, అత్తగారు రేషన్ కార్డు రెండు కూడా పట్టుకొని వెళ్ళి మీరు డిలీట్ ఆప్షన్ అందులోంచి డిలీట్ అయ్యి ఇందులోంచి యాడ్ అవ్వాలన్నమాట అండి. ఆటోమేటిక్గా మనకి ఆధారు కేవైసీ ఒక రేషన్ కార్డుకి అయ్యిందనుకోండి, ఇంకో రేషన్ కార్డులో ఆటోమేటిక్గా ఇంకా డిలీట్ అయిపోతారన్నమాట. ఎందుకంటే కనుక కేవైసీ బట్టి ఇప్పుడు ఉంటుంది కదండి, మనం మాన్యువల్గా డిలీట్ చేయని అవసరం లేదన్నమాట అండి. ఒక దాంట్లో కేవైసీ మీరు చేశారు అంటే కనుక రేషన్ కార్డుకి ఆధార్ రేషన్ కార్డు కేవైసీ అయితే కనుక మీకు ఆటోమేటిక్గా ఇంకొక ఇంకొక రేషన్ కార్డులో చూపించరన్నమాట అండి. ఒకవేళ అలా చూపిస్తున్నట్లయితే కనుక అప్పుడు మళ్ళీ మీరు వేరేగా డిలీట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట అండి. మరి అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే కనుక, అడ్రస్ చేంజ్ అంటే ట్రాన్స్ఫర్, ఒక డిస్టిక్ నుంచి ఇంకో డిస్టిక్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కనుక ఆధార్ అడ్రస్ అయితే కనుక కంపల్సరీ ఉండాలండి. అడ్రస్ ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ తో పాటు మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో అక్కడ మ్యాపింగ్ అయి ఉండాలన్నమాట అండి. మీరు ఎక్కడికైతే అడ్రస్ చేంజ్ చేయాలనుకుంటున్నారో అక్కడ సచివాలయం దగ్గర మీరు మ్యాపింగ్ లో ఉండాలన్నమాట అండి. ఉంటేనే మీకు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. మీరు ట్రాన్స్ఫర్ ఒక చోటకి, మ్యాపింగ్ ఒక చోట ఉంటే కనుక ట్రాన్స్ఫర్ అనేది అవ్వదన్నమాట అండి. సో మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. యాడింగ్ చేసుకోవాలంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. ఎవరినైనా డిలీట్ చేయాలంటే కనుక డెత్ సర్టిఫికేట్ ఉండాలి. లేదా ఆ డిలీట్ సంబంధించిన డాక్యుమెంట్ ఏదైనా ఎందుకు డిలీట్ చేస్తున్నారో అన్నది డాక్యుమెంట్ అనేది మనం అక్కడ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇదండి మన రేషన్ కార్డు గురించి. మరి అందరూ రెడీగా ఉంచుకోండి డాక్యుమెంట్స్ అన్ని కూడా. సెప్టెంబర్ నుంచి రేషన్ కార్డ్ సర్వర్ అయితే కనుక అందరికీ అందుబాటులోకి వచ్చేస్తుంది అనమాట. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.
కొత్త రేషన్ కార్డులకు జారీకి రంగం సిద్ధమంటున్న మంత్రి నాదెండ్ల గారు. రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే నూతన రేషన్ కార్డులు జారీ చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభించామని, డిజైన్ పూర్తి కాగానే అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. అలాగే కొత్తగా వివాహమైన జంటలు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. అర్హత ఉన్నవారికి త్వరలోనే రేషన్ కార్డులను అందిస్తామని, త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరింత క్లారిటీ ఇస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం అయితే జరిగిందండి.